సాధించాలన్న ఆలోచన నీలో ఉన్నంతకాలం ఎన్ని అడ్డంకులు వచ్చినా నీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. నమ్మకం అనేది గెలుపుతో పాటు వస్తుంది, కానీ గెలుపు అనేది నమ్మకం ఉంటే మాత్రమే వస్తుంది. నీ పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా ఎదుర్కో తప్ప అనుకున్నది సాధిస్తా అన్న నమ్మకం మాత్రం వదులుకోకు. కంటితో చూడనివి, చెవులతో విననివి ఎప్పుడూ నమ్మవద్దు, ఇతరులకు చెప్పవద్దు. ఎందుకంటే కొంతమంది చెప్పే మాటల వల్ల కొన్ని స్నేహాలు చెడిపోతాయి, కుటుంబ బంధాలు తెగిపోతాయి. నువ్వు కష్టపడి పెంచిన చెట్టు యొక్క పండు నీకు అతి తీయగా అనిపిస్తుంది. అలాగే నీ కష్టంతో దక్కిన ఫలితం నీకు అంతులేని ఆనందాన్ని ఇస్తుంది.